Nammika Ruchi ఛానల్కి స్వాగతం అండి. కోడిగుడ్డు పచ్చి రొయ్యలు ములక్కాడ కూర ఎలా ప్రిపేర్ చేయాలో చూద్దాము. ఇప్పుడు దానికి కావాల్సినవి హాఫ్ కిలోలో సగం తీసుకున్నానండి. పచ్చి రొయ్యలు అయితే క్లీన్గా వేయించి కడిగి వేయించి పక్కన పెట్టుకున్నానండి అవి. ఇప్పుడు 3 గుడ్లు, 2 ములక్కాయలు, పెద్ద ములక్కాయలు 2, ఒక ఉల్లిపాయ, 6 పచ్చిమిర్చి తీసుకున్నాను. ఇప్పుడు పాన్ పెట్టి ఆయిల్ వేసి అందుట్లో పసుపు వేసి గుడ్లు వేయించుతున్నానండి. పచ్చిరొయ్యలు అయితే ఫస్ట్ శుభ్రంగా క్లీన్గా ఒలిసేసి దానికి పైన పొరలా వస్తుందండి, అది తీసేయాలండి. నల్లగా ఉంటుందండి పచ్చి రొయ్య మీద. అవి తీసి నీట్గా కడిగి ఫ్రై చేసి ఉప్పు కారం పసుపు నూనె అన్నీ వేసి వేయించి పక్కన పెట్టుకున్నానండి అవి. ఇప్పుడు అందుట్లో ఉల్లిపాయ ముక్కలు వేగాక పచ్చిరొయ్యలు వేసానండి. అవి కూడా వేగాక ములక్కాడ ముక్కలు వేసాను. అవి కూడా వేగాక అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసాను. అందుట్లోనే ధనియా పౌడరు, జీరా పౌడర్ వేసానండి. ఇప్పుడు వేయించి పక్కన పెట్టుకున్న కోడిగుడ్లు అయితే దాంట్లో వేసాను. ఈ కాంబినేషన్లో వెరీ టేస్టీగా బాగుంటుంది, చాలా బాగుంటుందండి. రుచి అయితే అదురుతుందండి. ఓకే ఫ్రెండ్స్, నా ఛానల్ నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, అలాగే మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి, పక్కనే ఉన్న గంట సింబల్ క్లిక్ చేయండి. మరిన్ని వీడియోలు మీకు వస్తాయండి. గుమగుమలాడే కోడిగుడ్డు పచ్చి రొయ్యలు ములక్కాయ కూర రెడీ. Okay friends.